ఆఫ్టర్ ఆల్ వాచ్మెన్ ఉద్యోగం చేసుకుంటున్న ఒక వ్యక్తి మిస్టర్ జీవి సత్యనారాయణకి ఐదు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు అప్పిచ్చానని చెప్తున్నాడు అంటే కేవలం అది నా క్లయింట్ కి సొసైటీలో ఉన్న స్టేటస్ ని దించడం కోసమో లేకపోతే అతన్ని బ్లాక్ మెయిల్ చేయడానికో తప్ప మరొకటి కాదని నా ఉద్దేశం అందువల్ల అతన్ని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నారు యూ కెన్ ప్రసీడ్ నీ పేరు నువ్వు దావా వేసిన ఆ జీవి నీకేమవుతాడు ఏం కాడండి ఏం కాడా కాడండి అంటే అతనికి నీకు ఏ సంబంధం లేదు లేదండి ఏ సంబంధం లేకుండా అంత డబ్బు నువ్వు అతనికి అప్పిచ్చానంటావా ఏ ఇవ్వకూడదండి ఏ సంబంధం లేకుండా ఎవరు ఎవరికి అంత డబ్బు అప్పివ్వరయ్యా అలాగండి మరి అమెరికా ఉంది కదండి మన ఇండియా ఉంది కదండి మన ఇండియాకి అమెరికా అంతంత అప్పించింది కదండి ఏ సంబంధం ఉండిచ్చిందండి అంత అప్పు వెరీ గుడ్ మంచి పాయింట్ లాగేదయ్యా కానీ అమెరికా ఇండియాకి ఇచ్చిందంటే రాతలు కోతలు ఉన్నాయి మరి నువ్వు ఇచ్చిన అప్పుకి రాతలు కోతలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయండి ఏవి రాతలంటే మా తలరాతలండి కోతలంటే మా కడుపు కోతలండి వాటిని ఆధారాలుగా తీసుకుని తీర్పులు చెప్పరయ్యా ఆధారాలు జడ్జి గారి కళ్ళకి కనబడాలి అలాగా అండి తమరు బతికేమున్నారండి ఏమిటా బాగుడు తమరు రాత్రి చచ్చిపోయారని మా నాతో చెప్పాడండి నేను కనబడటం చచ్చిపోయా నీకు తమరు బతుకున్నారంటారగా ఆధారాన్ని ఏంటండి ఊపిది కాస్త బయటికి తీసి చూపించండి జడ్జి గారికి చూపించాలి కదండి ఊపిరి బయటికి ఎలా కనపడుతుంది అయ్యా కడుపు కోత బయట కనపడదండి తలరాతలు బయటకు ఎలా కనపడతాయండి నేను పెట్టిన పెట్టుబడి పేక్ కోసుకుని బయటకు వచ్చి ఊపిరి పోసుకుని అదుపు ఆ బోన్లో అలా నిలబడి ఉందండి సరేనయ్యా నువ్వు చెప్పింది అంతా బాగానే ఉంది కానీ నువ్వు అతగాడికి అప్పిచ్చినట్టు ఆధారాలు ఏదైనా ఉన్నాయా లేవండి కాని అతగాడి నా దగ్గర అప్పు తీసుకోలేదని చెప్పడానికి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా అండి సార్ ఇతగా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు సార్ మిస్టర్ సోమయాజులు వారు అడిగిన దానికి సమాధానం చెప్పండి అయ్యి బాబారు వద్దండి నేను అడిగేదేదో ఆయనే అడుగుతానండి నీ తరఫు లాయర్ ఎవరు ఏమీ అడుక్కకూడదండి మాట్లాడచ్చు బాబు నేను మా ఆవిడ కడుపు కట్టుకుని ఒంటి తింటూ ఒంటి మీద ఒంటి పొట్టు వేసుకుని పాతికేళ్ళు జీతం వస్తే జీతం మామూలు వస్తే మామూలు బోనసులు వస్తే బోనసులు మొత్తం మొత్తం అంతా తమ చదువుల కోసం తమ పుస్తకాల కోసం తమ బట్టల కోసం తమ జలసాల కోసం తమ సరదాల కోసం ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి మేము గుండు గీసుకుపోయాం తీరా డబ్బు కావాలని అడిగేసరికి ఆధారాలు కావాలంటున్నారు లాయర్ గారు మా దగ్గర ఏ ఆధారాలు లేవు బాబు మాకున్న ఆధారం మీరొక్కరే అయ్యగారు ముందు నా సంపాదన అంతా వాటి కోసం వాడుకున్నారని ఒక్క మాట చెప్పండి బాబు మా లాయర్ గారు ఏం చెప్పారో నేను అదే చెప్తున్నాను అంటే తమరు నాకేం బాకీ లేరండి నేను ఎవ్వరికి ఏ బాకీ లేను అంటే నేను తమరికి ఏం పెట్టలేదు ఎవ్వరికి ఏ బాకీ లేను అని చెప్తున్నాను బాబు ఆయన గారు నాకేం బాకీ లేరంటండి నేను ఆయన గారికి ఏం పెట్టలేదంటండి ఇప్పుడు గుర్తొస్తా ఉంది బాబు ఈడు చిన్నప్పుడు జేబులు కొట్టేసేవాడు బాబు అద్దర ఎత్తు పోడు ఎవరో చూడకుండా కొబ్బరి చెట్లకి కొబ్బరికాయ పోసి తీసుకెళ్సి అంతలో అమ్మేసేవాడు బాబు దేవుడు గుళ్ళో ఉండి పగల కొట్టిన డబ్బులో తిపోయేవాడు బాబుడు సార్తం కాదు బాబు బాబు నిజంగా జేబులు కొట్టేసిన డబ్బుతో చదువుకున్నాడు కొబ్బరికాయలు అమ్మేసిన డబ్బులతో హోటల్ కొడుకున్నాడు బాబాడు దేవుడు గుళ్ళో ఉండి పగల కొట్టిన డబ్బుతో కొడుకున్నాడు బాబు మరి నువ్వు ఎలా చదువుకున్నావు చెప్పు చెప్పు సార్ అది నువ్వు దొంగతనం చేయలేదు రైట్ అప్పు చేయలేదు రైట్ నువ్వు బతకటానికి తిండి కావాలి చదువుకోవటానికి పుస్తకాలు కావాలి తిరగటానికి బట్టలు కావాలి దొంగతనం చేయకుండా అప్పు చేయకుండా ఇవన్నీ నీకు ఎలా వచ్చాయని ఆయన అడుగుతున్నారు చెప్పు అవి ఎవరో ఇచ్చి ఉండాలి ఎవరిచ్చారు అవి నీ స్నేహితుల బంధువుల నీ తల్లిదండ్రుల చాలు ఏమన్నా గారు ఇందాక నుంచి ఆధారం ఎక్కడ ఆధారాలు ఎక్కడ అడిగారు కదండి వచ్చేసేయండి నాయుడు గారి దగ్గర వచ్చేసేయండి సార్ అవి ఆధారాలు కాదు కన్న తండ్రి బాధ్యతలు కన్న తర్వాత కొడుకుని పెంచాల్సిన ధర్మం లేదా ఎందుకు లేదండి అతన్ని చదివించాల్సిన అవసరం లేదా ఎందుకు లేదండి అతన్ని పెంచి పెద్దవాడిని చేయవలసిన బాధ్యత లేదా ఎందుకు లేదండి అతన్ని ప్రయోజకుడిని చేయవలసిన అఖచ్చత లేదా ఎందుకు లేదండి మరి ఇప్పుడు నువ్వు చేసింది అదేగా ఎవరికండి కొడుక్కి ఎవరండి మిస్టర్ జీవి ఎవరండి మిస్టర్ జీవి ఎవరు చెప్పారండి నువ్వే నేనా అండి నేనెప్పుడు చెప్పారండి అయ్యారండి ఈయన అబద్ధాలు అడుతున్నారండి ఆయన గారు నా కొడుకని అని ఆని మీతో గానీ ఎప్పుడైనా చెప్పారండి లేదు అతన్ని కొడుకు కాదంటున్నావయ్యా సరే మరైతే నీకు ఏం సంబంధండి అప్పు ఇతడు ఏమీ తెలియనట్టు అమాయకుల్లా నటిస్తూ చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు మిస్టర్ జీవి సన్ ఆఫ్ మిస్టర్ సూర్యనారాయణ బురఫ్ సూరి అతను సూరి కొడుకు సూరి కొడుకు అని తమరు అంటున్నారండి ఆ ముక్క ఎప్పుడైనా ఆడన్నాడండి చదువుకునేప్పుడు కానీ పెళ్లి చేసుకున్నప్పుడు కాని ఉద్యోగంలో చేరినప్పుడు కాని ఆడు సూర్యుగాడు కొడుకని ఒక్కడితో ఒక్కడితో అన్నాడని ఒక్క సాక్షిని తీసుకొచ్చి ఐగారి ముందు నిలబెట్టమండి ఆడు సూర్యుగాడు కొడుకుని కాదని ఒక్కరితో కాదు ఇద్దరితో కాదు ఎంతమంది దగ్గర నాడో అంతమందిని తీసుకొచ్చి బోల్లో నిలబెట్టి ఐగారి ముందు సాక్షి ఇప్పిస్తారండి ఇదంతా విన్న తరువాత నాకు అర్థమైంది ఏమిటి అంటే నా క్లయింట్ మిస్టర్ జీవి సత్యనారాయణ సూర్యుని తన తండ్రిగా ఎక్కడా గుర్తించలేదు అని పాపం తండ్రిగా అతను బాధపడంలో తప్పేమీ లేదు దీనికి పరిష్కార మార్గం చాలా సింపుల్ సార్ నిండు కోర్టులో మిస్టర్ జీవి సత్యనారాయణ సూర్యుని తన తండ్రి అని అంగీకరిస్తాడు ఏమయ్యా సరిపోతుందా ఈ ఎనగారు ఇంతమంది పెద్దోళ్ళు ముందు నన్ను తండ్రిగా ఒప్పుకుంటే నేను ఎనగాంబారీ ఎక్కే సరాసరి స్వర్గాకి వెళ్ళిపోవచ్చు కానీ బాబు నా మహాలక్ష్మి తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకుని మోసి మోసి ఆ బరువుకి దాని కడుపు ఉండైపోయింది బాబు ఆ తర్వాత ఈయన కొడుకు కొట్టిన దెబ్బలకి ఆ పుండు నెత్తొచ్చి చిట్లిపోయింది బాబు నాకు డబ్బు కావాలి బాబు ఆ డబ్బుగా లేకపోతే నాకు ఆలస్యం చచ్చిపోతాది బాబు నాకు కాపు కావాలి బాబు నాకు ఆలస్యపోత కావాలి బాబు నాకు డబ్బు కావాలి సోరీ ఆవిడ పరిస్థితి రోజురోజుకి దిగిసారిపోతుంది కేవలం ఇంజక్షన్ తో మాత్రమే ఆవిడ ప్రాణాలు నిలబెట్టుకుంటూ వస్తున్నాం ఇంజక్షన్లు ఆవి కాపాడలేవు లేదు బాబు కాపాడాలి బాబు మీరే కాపాడాలి బాబు దాని ప్రాణాలు కానీ మీరు కాపాడకపోతే బాబు దాని ప్రాణాలతో పాటు నా ప్రాణాలు కూడా పోతాయి బాబు నిజమే సూరి కానీ ఆపరేషన్ జరగకుండా లేదు బాబు జరుగుతు బాబు ఆపరేషన్ డబ్బు నేను తీసుకొస్తాను బాబు ఈ కేసులో నేను తప్పకుండా గెలుస్తాను బాబు న్యాయమూర్తిగా నా అనుభవంలో ఇటువంటి కేసు విచారణ జరగలేదు ఈ కేసుకు సంబంధించి న్యాయమూర్తి తీర్పుకి చట్టం విధించిన చట్టంలో పేజీలు మాత్రమే ఉన్నాయి ముందుతరానికి మార్గంగా ముసలితనానికి వరంగా నా తీర్పు మార్గదర్శకంగా ఉండాలని చట్టపు చట్టం నుంచి బయటకు వచ్చాను తొమ్మిది నెలలు మోసి కని పాతిక సంవత్సరాలు పెంచి పెద్ద చేసి చదివించిన తల్లిదండ్రుల రక్త మాంసాలు తిని పారిపోయే కిరాతక సంస్థానానికి శిక్ష పడితీరాలి కానీ ఆ తండ్రి హృదయం శిక్ష కోరలేదు ప్రతిఫలం మాత్రమే కోరింది అందుకే నేటికి వారం రోజుల్లో ఐదు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు సూర్యనారాయణ అనబడే కుమారుడైన జీవి సత్యనారాయణ అందజేయవలసిందిగా లేదా తను చేసిన తప్పు గుర్తించి న్యాయస్థానంలో క్షమాపణ చెప్పి తానే స్వయంగా తల్లి ఆపరేషన్ జరిపించి తల్లిదండ్రులు బ్రతికున్నంత వరకు సంపూర్ణ బాధ్యతలు స్వీకరించవలసిందిగా ఈ రెండింటిలో తండ్రి సూర్యనారాయణ ఏది కోరుకుంటే అది చేయవలసిందిగా న్యాయస్థానం జీవిని ఆదేశించడమైంది వద్దు బాబు బాబు ఆ రెండోది మాత్రం వద్దు బాబు మీకు పుణ్యం ఉంటుంది బాబు ఆ రెండోది మాత్రం వద్దు బాబు ఇంత జరిగిన తర్వాత ఈ యాహ ఇప్పుడు ఆడు నన్ను తండ్రిగా ఒప్పుకున్నా ఆ నేను కొడుకు ఒప్పుకోరు బాబు నేనే కాదు బాబు మా జాత ఒప్పుకోదు మా లేనోడు జాత ఒప్పుకోదు బాబు ఒప్పుకోదు అంతే రిత్సప్పుకునేవాడు కానీ పని చేసుకునేవాడు కానీ కప్పులు కడుక్కునేవాడు కానీ చెప్పులు కుట్టుకునేవాడు కానీ వాళ్ళ కడుపులు కట్టుకుని కాలువేడి దగ్గర నుంచి కాలేజీ దాకా బిడ్డలు దేనికి బాబు చదివించడం వాళ్ళు మా కొడుకులు కాదని చెప్పించుకోవడానికి ఆడ మాకు పొట్లేదని చెప్పించుకోవడానికి వాళ్ళు ఎవడెవడుకో పుట్టాడని చెప్పించుకోడానికి బాబు రుత్సాడు కొడుకో ఆఫీసర్ అయ్యాడని పోలీసు వాడు కొడుకు ఇన్స్పెక్టర్ అయ్యాడని పాలేర్ కొడుకు కలెక్టర్ అయ్యాడని పది మందిలోనే మెత్తకు తిరగడానికి బాబు పది మందిలోనూ తలకై దించేసి ఇలాంటి నా కొడుకు నీయే బాబు నేనే కాదు బాబు మొత్తం లోకం లోకలేమని అడుగుతారు బాబు బాబు నీకు తన్నం పెడతాను బాబా నా కొడుకోద్దు బాబు నాకు మా ఆలక్ష్మే కావాలి బాబు నా మాలక్ష్మిని బతికించుకోవడానికి నాకు డబ్బు కావాలి బాబు డబ్బు ఇప్పించాడు బాబు డబ్బు ఇప్పించాడు బాబు నా కొడుకోద్దు నాకు డబ్బు ఇప్పేశాడు బాబు మాలక్ష్మి నామరికా తీసుకెళ్ళడానికి డబ్బు ఇది కేవలం ఒక్క సూరిగాడి ఆర్తనాదం కాదు ఎందరో దెబ్బతిన్న తల్లిదండ్రుల ఆవేదన సారాంశం ఎందరో బిడ్డలు ఎందరో తల్లిదండ్రులు తల్లిదండ్రుల్ని ప్రేమించే బిడ్డలకు వందనం తల్లిదండ్రుల్ని పూజించే బిడ్డలకు పాదాభివందనం తల్లిదండ్రుల్ని గుర్తించని జీవి లాంటి జీవులకు ఇదే మా సమాధానం అటువంటి తల్లి సూరిగాడి మాట ఒక నినాదం సూరిగాడి మాట ఒక ఆయుధం అదే మా ఆశ